హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే మీరు ఇచ్చే లైక్, కామెంటు నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. కొంచెం వీడియోస్ని కూడా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది లైక్లు, కామెంట్లు ఎక్కువగా రావడం వల్ల. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా నాకు కూడా చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా మీరు అందరూ సపోర్ట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. అందులో నువ్వు పైగా ఏంటంటే మీరు వీడియోని సగమే చూస్తున్నారండి. మీరు ఫుల్గా వీడియో అనేది చూసారంటే నేను చెప్పే రెసిపీ కానీ, నేను ఏం చేశాను, ఈజీగా ఎలా చేశాను అనేవి మధ్య మధ్యలో ఒకటి రెండు నిమిషాలు, ఒక్క రెండు సెకండ్లు అయినా కూడా ఆ చిన్నది నేను చెప్పిన విషయంలో ఒక చిన్న పాయింట్ అయినా మిస్ అయ్యి ఉండొచ్చు కదా. అందుకని చెప్పి కాస్త వీడియోని పూర్తిగా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. నేను అందుకే మీరు అడుగుతున్నారు నన్ను ట్వంటీ మినిట్స్ వీడియో పెట్టండి అక్క అని అంటున్నారు, కానీ నాకు అదేనండి, మీకు ఏమైనా బోర్ కొట్టించేస్తున్నానేమో నేను, మీకు నచ్చుతుందో లేదో వీడియోని, ఇంతసేపు నేను పెడితే మీరు చూస్తారో లేదో ఇన్ని ఆలోచిస్తున్నాను నేను. అందుకే నేను ట్వంటీ మినిట్స్ వీడియో పెట్టాలంటే కూడా నేను ఆలోచించి నేను వీడియో అయితే పోస్ట్ చేయాల్సి వస్తుందండి. మీ ఉద్దేశం ఏంటి అనేది మీ కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకున్నారంటే నాకు తెలుస్తుంది. అలాగే రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ అయితే కాదండి, చాలా రోజులైంది నేను తీసి, కానీ పోస్ట్ చేయడానికి ఇన్ని రోజులు టైం పట్టింది. నాకు ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి చేయడానికి కొంచెం టైం పట్టింది. ఇంకా రెసిపీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సింపుల్ లంచ్ ప్రిపేర్ చేశానండి, అది కూడా హెల్తీగా టేస్టీగా ఉండడానికి. నిన్న మా ఇంట్లో కొంచెం మేము ఎక్కువగా తినే కూరగాయలు ఈ దోసకాయలు, అరటికాయలు, దొండకాయలు ఇవే కదా. ఈరోజు అయితే దోసకాయ కూర చేస్తున్నాను. ముందు ప్యాన్ పెట్టేసేసుకొని అందులో కొద్దిగా ధనియాలు, పల్లీలు, జీలకర్ర, కొద్దిగా నువ్వులు. ముందు పల్లీలు వేయించేసుకొని తర్వాత ధనియాలు, జీలకర్ర, చివర్లో నువ్వులు వేస్తే ఇంకా అవి వేగిపోయిన తర్వాత కొద్దిగా లవంగా, దాల్చిన చెక్క వేసానండి. మనం ఇదే రకంగా పౌడర్ని ఎక్కువ క్వాంటిటీలో కూడా, అంటే మనం బాక్సులకి హడావిడిగా ఉంటాం కదా, లంచ్ బాక్సులకి కొంచెం ఎక్కువగా కూడా చేసి పెట్టేసేసుకొని పొద్దున పూట హడావిడి పడకుండా కూరల్లో ఈ పౌడర్ని వాడుకోవచ్చు. నేనైతే ఇంకా మసాలా వేయించేసి కుక్కర్ పెట్టేసి అందులో నూనె వేసి కొద్దిగా జీలకర్ర, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం కడిగేసేసి శనగపప్పు, దోసకాయ ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వేసి వేయించేసాను. ఈ వేయించి పెట్టుకున్న ఈ పొడి ఉంది కదా, దాంట్లో అల్లము, వెల్లుల్లిపాయలు, తర్వాత ఒక బిర్యానీ ఆకు కూడా వేసి వేయించాను, రెండు టమాటాలు, అవన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి మసాలాకి. అయితే ఇక్కడ దోసకాయ అనేది వేసాం కదా కుక్కర్లో, అది ఒకసారి కొంచెం కలిపిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసి తీసిన మిల్ మేకర్ కూడా ఇందులో వేసేసి ఇందాక వేయించి పెట్టుకున్న మసాలా అంతా మెత్తగా గ్రైండ్ చేసేసాను. టమాటా వేసాం కదా, అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసేయచ్చండి. చేసేసి చివర్లో ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు పోసి అది కూడా కలిపేసేసి ఇందులో వేసాను. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగానండి మసాలాతోటి, తక్కువ మసాలా, అది కూడా కొంచెం దోసకాయ తినని వాళ్ళకి, ఇష్టపడని వాళ్ళకి పప్పు చేస్తూ ఉంటాం మనం.
టమాటా ఉల్లిపాయ వేసి కూర కూడా చేస్తాము. దోసకాయ పుల్లగా టమాటా ఉల్లిపాయ వేసి చేసిన కూర, దో టమాటా కూడా పుల్లగా మా ఇంట్లో ఇష్టపడరు. అందుకు నేను ఈ విధంగా మసాలాతో చేశానంటే ఆ పులుపుకి ఈ మసాలా ఫ్లేవర్ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అదైతే ఉప్పు పసుపు వేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. పొడి కారం కూడా వేసేసాను, వేసి పెట్టాను. ఇంకో రైస్ పెట్టాను ఓ పక్కన, ఇంకో పక్కన మజ్జిగ పులుసుకి సొరకాయ ముక్కలు కూడా పెట్టానండి. ఇక్కడ ప్యాన్లో వచ్చేసి టమాటా పచ్చడికి అయితే వేయించేసాను. సింపుల్గా చేశాను ఇది కూడా, రెగ్యులర్గా కాకుండా. కొంచెం ధనియాలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొద్దిగా నువ్వులు వేసేసి టమాటాలు వేసి ఉప్పు పసుపు వేసి మగ్గిచ్చేస్తున్నాను, అంతే సింపుల్గా. ఇదేంటంటే గ్రీన్ కలర్ టమాటాలు కదా, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేస్తే పచ్చడి అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది అని చెప్పి ఇంకా అలా చేస్తున్నాను. ఇక్కడ రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ మూత తీసి చూస్తే చూసారా, దోసకాయ అనేది ఉడికిపోయింది. మిల్ మేకరు ఆ పులుపు ఉప్పు కారం పట్టేసి కూర బాగుంటుంది. పైగా ఇందులో శనగపప్పు కూడా వేసాం కదా మనం, అది కూడా ఉడికి మధ్య మధ్యలో కూర తింటున్నప్పుడు ఆ శనగపప్పు కూడా పంట కింద పడితే టేస్ట్ బాగుంటుంది, మాకు అలా మజాగా కూడా ఉంటుంది అలా తిన్నామంటే. తప్పకుండా ట్రై చేసి చూడండి. చపాతీకి, జొన్న రొట్టెకి, రైస్లోకైనా కూడా బాగుంటుందండి. జీరా రైస్ అలా చేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. ఇంకా చివరిగా కొద్దిగా కసూరి మేతిని నలిపేసి వేసేసాను. మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అవైలబుల్ లేదు, నేను కొత్తిమీర అయితే వేయలేదు. ఇలాగా సింపుల్గా dosakaya milmekar kura చేశాను. ఇక్కడ టమాటా కూడా మగ్గిపోయిందండి ఇటుపక్క. ఇది ప్యాన్ కొంచెం పల్చగా ఉండడం వల్ల మాడిపోతుంది, ఇంకొంచెం మగ్గాలి టమాటా. ఇంకా అది మగ్గాక అది కూడా గ్రైండ్ చేసేస్తాను. నేను ఈ వీడియో పెట్టినప్పుడు దోసకాయ కూర అది నేను జస్ట్ పాట పెట్టి పెట్టాను ఆ రోజు. మీలో కొంతమంది గెస్ చేశారు ఏం కూర అని అంటే దోసకాయ మిల్ మేకర్ కూర అని గెస్ చేశారు. అందులో కూడా ఒక సబ్స్క్రైబరు నేను ట్రై చేశానండి, చాలా బాగుంది కూర అని కూడా పెట్టారండి. నేను రెసిపీ చెప్పకుండానే ఆ చిన్న ఐడియాతోటే మీరు కూర చేసేసి బాగుందని నాకు కామెంట్ చేశారు చూసారా, నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ విషయం మాత్రం. Thank you so much అండి. ఇంక ఇక్కడ వచ్చేసి మజ్జిగ పులుసు ఆల్రెడీ నేను నిన్న పోస్ట్ చేశాను కదా, అందుకు రెసిపీ చూపించట్లేదు మజ్జిగ పులుసుది. అందులో పోపు పెట్టేశాను. ఈ గ్రైండ్ చేసిన టమాటా వచ్చేసి పచ్చడి వచ్చేసి పైనుంచి కూడా కొంచెం పోపు పెట్టేస్తే సింపుల్గా టమాటా పచ్చడి, గ్రీన్ చట్నీ, <laughs> టమాటా పచ్చడి, అలాగే dosakaya milmekar light మసాలాతోటి కూర, టేస్టీగా మజ్జిగ పులుసు, సింపుల్ లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసేసానండి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫీడ్బ్యాక్ మీ కామెంట్ ద్వారా నాకు చెప్తూ ఉండండి. అలాగే సింపుల్గా టేస్టీ లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. రేపు మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.